మహాభారతం సులభ శైలిలో. అగ్నిహోత్రుడు. మహాపవిత్రుడైన అగ్నిహోత్రునికి సంబంధించిన ఈ వృత్తాంతం వినడం చాలా పుణ్యం చేసుకోవడమే అవుతుంది. వినండి నాయనా అని సూత మహర్షి ఇలా వివరించసాగాడు. భృగు మహర్షి ఒకనాడు అగ్నులు సిద్ధం చేయమని భార్య అయిన పులోమకు ఆజ్ఞాపించి స్నానం చేయడానికి నదికి వెళ్ళాడు. ఆ ఇల్లాలు పూర్ణ గర్భిణి. ఆ సమయంలోనే ఒక రాక్షసుడు అక్కడికి వచ్చి అగ్నిహోత్ర గృహంలో ఉన్న పులోమను చూసి మోహించాడు. ఆమె ఎవ్వరో చెప్పమని అగ్నిని కోరాడు. మహాపతివ్రత అయిన భృగు పత్ని, ఆమె పేరు పులోమ అని చెప్పాడు అగ్ని. అంతకు ముందే తాను పులోమను కామించడం, ఆ తరువాత భృగువు ఆమెను వివాహం చేసుకోవడం జ్ఞప్తికి తెచ్చుకొని ఆ రాక్షసుడు పులోమని ఎత్తుకొని అక్కడి నుండి పారిపోసాగాడు. పులోమ గొంతెత్తి బిగ్గరగా ఏడవసాగింది. అదే సమయంలో ఆమె గర్భచితుడై ఒక బాలుడు నేల మీద పడ్డాడు. గర్భం నుండి చ్యుతుడు కావడం వల్లనే అతనికి చ్యవనుడనే పేరు సార్థకమైంది. తేజోమయుడైన ఆ బాలుని దివ్యశక్తి రాక్షసుణ్ణి భస్మం చేసి పులోమను రక్షించింది. ఆమె కుమారుణ్ణి ఎత్తుకొని ఇంటికి చేరుకుంది. స్నానం చేసి తిరిగి వచ్చిన భృగు మహర్షి జరిగిన సంగతంతా తెలుసుకొని అగ్నిపై కోపించాడు. యుక్తమేదో అయుక్తమేదో విస్మరించి రాక్షసునికి నా భార్యను గురించి వివరించావు. ఇప్పటి నుంచి నువ్వు మహాక్రూరుడవు, సర్వభక్షకుడవు అయి పవిత్రతను కోల్పోదుగాక అని శపించాడు. భృగు మహర్షి, జగత్కర్మ సాక్షినైన నేను అసత్యం చెప్పి పాపం సంపాదించుకోలేక నాకు తెలిసిన విషయాన్ని చెప్పాను. నువ్వు తొందరపడి నాకు శాపం ఇచ్చావు. నేనే అపవిత్రుడనైతే లోకగతి ఎలా సాగుతుందో చూస్తాను అని అగ్నిదేవుడు సర్వ ప్రపంచాలలోని తన తేజస్సులను ఉపసంహరించుకున్నాడు. అగ్ని లేకపోవడంతో నిత్య నైమిత్తిక కర్మలన్నీ పాడుబడిపోయాయి. త్రేతాగ్నులు చల్లబడిపోయాయి. యజ్ఞయాగాదులు నిలిచిపోయాయి. దేవతార్చనలకు ధూపదీపాలు కరువయ్యాయి. లోకాలన్నీ తేజో విహీనంగా స్తంభించిపోయాయి. వెంటనే దేవతలు, మునీంద్రులు బ్రహ్మదేవుని దగ్గరకు పోయి పరిస్థితిని వివరించారు. భృగు మహర్షి చేసిన పొరపాటును గ్రహించి చతుర్ముఖుడు అగ్నిని రప్పించాడు. అగ్నిదేవా, సర్వలోక ప్రాణకోటులే కాక చరాచర భూతజాలమంతా నీ మూర్తి వల్లనే జీవించగలుగుతోంది.
నీ ఉపసంహారం జగత్ సంక్షోభమును కలిగించింది. నాయన, భృగు మహర్షి శాపవాక్కు అమోఘమైంది. కాబట్టి నువ్వు సర్వభక్షకుడివైన అశుచిని కాకుండా నీకు వరం ఇస్తున్నాను. ఇక నీ స్వరూపాన్ని ప్రజ్వలింపజేసి లోకహితం చెయ్యి అని చెప్పాడు. అగ్గి భట్టారకుడు బ్రహ్మవాక్కును శిరస్సున ధరించి తన తేజస్సులను తిరిగి ప్రపంచాల మీదికి ఎగజల్లాడు. విన్నారా నాయనా? అగ్ని సర్వభక్షకుడు కావడానికి కారణం ఇది. ఎంత ఘోరమైన విషయమైనా అగ్నిలో పడి బూడిదైపోతుంది. ఉదంకుడు అందుకే జనమేజయుణ్ణి ప్రేరేపించి సర్పయాగాగ్నిలో పాములన్నీ దగ్ధమైపోయేటట్లు చేశాడు. సూత మహర్షి వివరించగానే మరొక శిష్యుడు, ఆ స్వామి, ఎంతసేపటి నుంచో ఒకటి అడగాలనుకుంటున్నాను. ఉదంకుడు తక్షకుని మీద అంత తీవ్రమైన ప్రతీకారం వహించడానికి కారణమేమిటి అని ప్రశ్నించాడు. అది కూడా ఒక వింత కథే, వినండి అని సూత మహర్షి చెప్పడం ప్రారంభించాడు.